రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి ఏడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. విడాకులు తీసుకునే ముందు ఈగోకెల్లో లేకపోతే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలామంది విడాకుల వరకు వెళ్ళిపోతుంటారు. అసలు విడాకులు తీసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎంతవరకు ఆలోచించాలి? ఎంత ఆలోచిస్తే బెటర్ ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్, అట్లీస్ట్ వాళ్ళ పిల్లల ఫ్యూచర్? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు అడ్వకేట్ జిఎం రావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
సో డివోర్స్ అనేది ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తున్నది ఏంటంటే, కలిసి ఉండి ఇబ్బంది పడడం కంటే విడిపోయి హ్యాపీగా ఉండడం is a better choice, better option. So ఎప్పుడు కూడా రెండోదే చూస్ చేసుకోండి అని. ఏంటి నిజం? విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అంటారా? కలిసి ఉండి కష్టపడడం బెటర్ అంటారా?
ఇప్పుడు మనకు స్టాటిస్టిక్స్ తీసుకున్నాం అనుకోండి, నేషనల్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అనేది వెబ్సైట్ ఉంటుంది.
ఉమ్.
దాంట్లో స్టాటిస్టిక్స్ తీసుకుంటే అందట్లో highest cases are divorce cases only.
Okay.
విడిపోయి హ్యాపీగా ఉందాం అనుకునే వాళ్ళు పెళ్లి చేసుకోవడమే waste.
Um.
Nowadays Supreme Court has given another opportunity like live in relationship.
అవును.
మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకోవడము? లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి నచ్చిందా నచ్చకపోతే విడిపోతే మళ్ళీ డైవర్స్ ప్రాబ్లం కూడా ఉండదు కదా, Isn't it?
ఉమ్. Yes. But లివిన్లో ఉన్న వాళ్ళందరూ పెళ్లి చేసుకోగానే విడిపోతున్నారు.
This is
లివిన్లో పది సంవత్సరాలు ఉంటే పది సంవత్సరాలు బాగానే ఉంటారు. పదకొండో సంవత్సరం పెళ్లి చేసుకోగానే విడిపోతారు.
పెళ్లి చేసుకోగానే విడిపోతారు. అది విడిపోతారు. మీరు అన్నది hundred percent correct.
Um.
When I was in Singapore, సింగపూర్లో ఏంటిదనంటే గవర్నమెంట్ అనౌన్స్ చేసేది, తల్లులారా మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పి.
Okay.
<laughs> ఎందుకనంటే అక్కడ పాపులేషన్ తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఓకే.
సింగపూర్లో పిల్లలు లేకుండా, యంగ్ జనరేషన్ లేకుండా ఎగిరిపోయింది.
ఉమ్.
అయితే వీళ్ళు ఇక్కడ అడాప్ట్ చేసేది ఏంద- మీరు నమ్ముతారో లేదో, నేను ఒకసారి చెప్పాను మీకు, సింగపూర్లో ఒక సిక్స్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ రాగానే ఆమెకు బాయ్ ఫ్రెండ్ దొరకకపోతే తల్లిదండ్రులు పోయి దేవుడి దగ్గర మొక్కుతారు అగరబత్తీలు పెట్టి, ఆయన బాయ్ ఫ్రెండ్ దొరకాలని చెప్పి. This is the culture.
Okay.
And అక్కడ సింగపూర్ కల్చర్, నేను ఉన్నది సింగపూర్, యూఎస్, యూకేలో, అక్కడ కల్చర్ ఏంటిదని అంటే they will test first.
హ్మ్. ఉమ్.
అంటే being in live in relationship, పెళ్ళికి ముందు మంచిగా హాయిగా ఒక two three years live in రిలేషన్షిప్లో ఉండి మనకు సూటబుల్ పర్సనా కాదా అని తెలుసుకున్న తర్వాత then they will get married.
ఉమ్. ఓకే. సూటబుల్ పర్సన్.
మీరు అన్నట్టుగా అట్లా ఉన్నా కానీ మ్యారేజ్ అయిన తర్వాత విడిపోతారు.
హ్మ్. విడిపోతారు.
<laughs> సో the problem ఎక్కడ వస్తుందని అంటే అండి, ఎప్పుడైతే ఒక అటాచ్మెంట్ ఉండదో, ఒక టైఅప్ ఉండదో, అంటే బాండింగ్ అనేది మనకు మ్యారేజ్ అనేది ఒక బాండింగ్ అయిపోతుంది.
ఉమ్. హ్మ్.
కరెక్ట్.
డెఫినెట్‌గా take it granted.
హ్మ్.
He is my husband, he is she is my wife.
Wife.
Okay. అదే లివ్ ఇన్ రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు there is no attachment, there is no bond between them.
హ్మ్. ఎప్పుడైనా వదిలేయొచ్చు.
అనంటే ఒక ఎప్పుడైనా వదిలేయొచ్చు పోయి.
హ్మ్.
కానీ అప్పుడు మాత్రం ఇద్దరికి అట్రాక్షన్ ఉంటుంది. అమ్మో! నేనేమన్నా అంటే ఈమె వెళ్ళిపోతదేమో అని చెప్పేసి.
ఎల్ యెస్.
పెళ్లి కాగానే నేను ఏం తిట్టినా గాని ఈమె పడి ఉంటదని అనుకుంటారు.
హ్మ్.
Isn't it? So, ఎప్పుడైతే మ్యారేజ్ గురించి వస్తుందో ద ఇప్పుడు పాతకాలంలో ఏంటిదనంటే ఒకటే మ్యారేజ్.
హ్మ్.
ఏది జరిగినా గాని సమాజం అనేది ఉండేది.
ఓకే.
ఇప్పుడు సమాజం లేకుండా పోయింది. సమాజంతో పని లేదు.
హ్మ్.
పరువుతో పని లేదు. Single mother go in Germany work.
హ్మ్.
Single mother వేరే ఏదో దేశంలో పోయి పని చేసుకో. సింగిల్ మదర్ హైదరాబాద్‌లోనా సొసైటీ ప్రాబ్లమ్ బెంగుళూరులో వెళ్ళి పని చేసుకో.
హ్మ్.
They are living singly, isn't it?
yeah! Yeah!
So, ఈ డివోర్స్‌లో మనకు తీసుకోవాల్సిన ప్రాబ్లమ్స్ ఏంటిదంటే first of all
హ్మ్.
both of the persons like wife and husband చిన్నగా గొడవలు వస్తున్నాయి అనగానే they have to think the cause of this గొడవలు.
ఓకే.
దేని గురించి వస్తున్నాయి గొడవలు అని చెప్పేసి.
హ్మ్.
Ninety nine percent of the గొడవలు ఎందుకు వస్తాయి అంటే నేను పని చేస్తున్నాను, నువ్వు పని చేయట్లేదు. లేకపోతే నేను ఇది చేస్తున్నాను, నువ్వు ఇది చేయట్లేదు.
హ్మ్.
ఓకే.
నేనే ఎందుకు ఇంటి పనులన్నీ చేయాలి?
నేనే ఎందుకు ఇంటికి ఇంటి పనులు చేయాలా? నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఈగో.
హ్మ్.
ఈగో అనేది చాలా గ్రేట్ రోల్ ప్లే చేస్తదండి డివోర్స్‌లో. ఓపెన్‌గా చెప్తున్నాను నేను.
అంటే నిజంగానే ఇబ్బంది పడుతున్నాము.
ఆహ్,
అన్ <smacks lips> అప్పుడేంటంటే వుమెన్‌కి అంత రాచి రంపాన పెట్టినా వాళ్ళు ఓన్‌గా బ్రతకలేరు. ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు కాబట్టి వాళ్ళంత కష్టపడి కూడా ఇబ్బంది పడుతూ అక్కడే ఉన్నారు. మాకేం అవసరం అంతిప్పుడు?
ఇప్పుడు అంత అయిపోయింది.
యాహ్!
అయితే నేను ఇప్పుడు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే వైఫ్ అండ్ హస్బెండ్‌కి గొడవ వస్తే ఆ అమ్మాయి తల్లిదండ్రులు వాడు అట్లా తిట్టాడా?
హ్మ్.
నువ్వు వచ్చేసేయ్ తర్వాత చూసుకుందాం మనం.
హ్మ్. కరెక్ట్.
లేదమ్మా అట్లా కాదు నువ్వు అక్కడ ఉండు అనేటట్టు లేదు.
హ్మ్. ఓకే.
అంటే వర్క్ చేద్దామనే క్వశ్చనే లేకుండా పోయింది. ఇగో.
హ్మ్.
ఇంకా డేంజర్ ఇగో ఏంటిదనంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు వచ్చేసి పెద్దల వరకు వస్తాయి.
హ్మ్.
ఇటు వైఫ్ ఫాదరు, ఇటు పిల్లోడు ఫాదరు, పిల్లోడు mother, wife mother, wife father. అక్కడ ఆమె వీళ్ళ ఫాదర్ మదర్‌ని తిట్టడము, వీడు వీళ్ళ ఫాదర్ మదర్‌ని తిట్టడం.
హ్మ్. తిట్టడం. అవును.
అయితే ఇప్పుడు ఇగో ఎక్కడ పెరిగిపోయిందనంటే ఆ వైఫ్ కంటే ఎక్కువ ఈ తల్లిదండ్రులకు పెరిగిపోయింది. వాడు అట్లా అంటాడా?
హ్మ్.
వాని అంతు చూస్తా అని చెప్పేసి.
అవును.
ఈ ఇగో వల్ల ఏంటిదంటే అండి మొత్తం ఎక్కడి వరకు నాశనం అవుతది? ఇప్పుడు ఎవ్ ఈ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఎక్కడి వరకు చూస్తున్నారు? డైవర్స్ అంటున్నారు అంతే.
హ్మ్.
ఎవరికైనా తెలుసా డివోర్స్ తర్వాత ప్రాబ్లమ్స్ ఏమొస్తాయని చెప్పి వాళ్ళు ముందు ఆలోచించాలి కదా! అందట్ల ముందు ఫస్ట్ డివోర్స్ వరకు వచ్చింది అనంటే ఫస్ట్ వాళ్ళ మిస్టేక్స్ ఏంటిది వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఓకే.
వాళ్ళ మిస్టేక్స్ యాక్సెప్ట్ చేయాలి. కానీ ఇప్పుడు ఒక వ హస్బెండ్ ఎళ్లి వైఫ్ ముందల సరే నాది తప్పయిపోయింది. నాది ఈ మిస్టేక్స్ అది ఇది అనంటే ఆమె నాకు అవసరం లేదని అంటుంది.
ఆ! మంచిది. హ్మ్.
ఆమెది ఇగో.
ఓకే.
నేను చెప్పినా కదా! నేను రాను నేను.
హ్మ్.
అసలు ఆ ఇగోలో ఉన్నందువల్ల ఇది. నేను నా దగ్గరకొచ్చే client either wife or husband first of all sir నాకిట్లా పరిస్థితి ఉంది అని చెప్పి రాగానే వాడికి ఇమ్మీడియేట్‌గా డైవర్స్ గురించి ఆలోచించు లేకపోతే ఇది ఇది అని చెప్పను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కలిసి ఉండడానికి చేయాల్సిన ప్రయత్నాలు టూ హండ్రెడ్ పర్సెంట్ చెయ్యి.
ఓకే.
వైఫ్‌కైనా గాని, హస్బెండ్‌కైనా గాని ఇది ఫస్ట్ చెప్తాను.
హ్మ్.
టూ హండ్రెడ్ పర్సెంట్ చెయ్యి. లాస్ట్‌కి యాభై మంది ముందల కాళ్ళు కూడా పట్టుకో. వస్తదా చూడు.
అంత దిగిరా.
అంత దిగు.
ఓకే.
ఎందుకు దిగాలి మనము? ఎందుకు దిగాలి అంత దూరము అనంటే మన మనసు ఇరిగిపోవాలి ఇంకా.
హ్మ్.
అప్పుడే గాని ఒక పర్సన్ ఈ రిగ్రెట్ చేయకూడదు మళ్ళీ. నేను డివోర్స్ అన్నది మాత్రము కరెక్టే అనుకోవాలి.
ఓకే.
లేదా మామూలుగా డైవోర్స్ అని చెప్తే మనకు మనసులో ఉండిపోతది.
హ్మ్. అరే!
నేను ఎందుకు వదిలేసాను? క అసలు అమ్మాయి మంచిది, వాళ్ళ తల్లిదండ్రుల వల్ల నేను వదిలేసుకున్నానేమో అని చెప్పి ఈ రిగ్రెట్ ఉంటే జీవితం అంతా బాధపడతారండి.
హ్మ్. ఓకే.
ఒక తప్పు చేశాననే మనసులో వచ్చిందనుకోండి, జీవితం అంతా బాధపడతారు.
హ్మ్.
కాబట్టి మొత్తం మనసు ఇరిగేదాకా ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఇద్దరి తరఫు నుంచి. తర్వాత ఆ! కరెక్టే. ఇంకా నాకు నాకు సెట్ కాదు ఇది అన్ని అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు డివోర్స్‌కి ప్రిపేర్ అవ్వండి.
ఓకే. ఓకే. అలాంటి ఆ సిట్యుయేషన్ వచ్చేంత వరకు ప్రయత్నిస్తూ ఉండండి.
ప్రయత్నించండి. మాక్సిమంగా ప్రయత్నించండి అంటాను నేను. ఎందుకంటే రేపటి దినం మీ మనసులో ఎట్లాంటి తప్పు ఉండదు.
హ్మ్.
ఎట్లాంటి బాధ ఉండదు.
ఆ!
ఈ ప్రయత్నాలు చేయలేదనుకోండి, అప్పుడు మీకు బాధ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు హస్బెండ్స్ ఈ తప్పు ఒప్పుకొని, పోనీ కావాలంటే నీ ఇంట్లోనే ఉంటానని చెప్పి నీ ఇంట్లోనే ఉన్నా గానీ వైఫ్ కాలుతో తన్నిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఓకే. సో వైస్ వర్సా కూడా ఉంటుంది.
వైస్ వర్సా కూడా ఉంటుంది కదా సార్.
నేను ఒకటే చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హస్బ ఇప్పుడు వైఫ్‌కి ఆమె కలిసి ఉంటానని అంటే వీడికి కూడా భయం, ఈసారి వచ్చే ఎవిడెన్స్‌లు ఏమైనా కలెక్ట్ చేసుకుంటుందా అని చెప్పేసి.
హ్మ్.
సో ఆ నమ్మకం తెగిపోకముందే we have to patch up.
హ్మ్.
ఒకవేళ బ్రేకప్‌కి వస్తుందంటే కూడా ఐ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే రెండు ఇద్దరు తరఫు నుంచి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టండి.
అంటే బట్ ఒక్కసారి ఏదైనా ఒక చిన్న గీతొచ్చిందంటే అది అంత ఈజీగా పోదు. మీరన్నట్టు వెనక్కొస్తే ఎవిడెన్స్ కనె కలెక్ట్ చేసుకోవడానికొచ్చిందా అంటే నమ్మకం పోయింది కదా ఆల్రెడీ.
అది అదే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ ఎక్కడ చేయకూడదని అంటే they must not start any legal proceedings.
హ్మ్. Yes.
Once the legal proceeding is started, the marital life came to an end.
హ్మ్. Calls record చేసుకోవడం.
అట్లాంటివి ఏమైనా చేశాము లేదా నేను పోలీస్ స్టేషన్‌లో ఒకటి పోలీస్ స్టేషన్‌లో ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ వేస్ట్ ఇంకా.
హ్మ్. అయిపోయిందింకా.
పోలీస్ స్టేషన్‌లో ఒక్కసారి కంప్లెయింట్ ఇచ్చినా, కోర్ట్‌లో కేసు ఏసినా గాని అయిపోయింది.
హ్మ్.
నేను చెప్పేది ఈ కోర్ట్ కేసులు ఇవన్నిటికి ముందు.
ఓకే.
ఓకే.
హ్మ్.
ఇంకా లాస్ట్‌కి ఈ ప్రయత్నాలు జరిగిపోయిన తర్వాత ఇంకా నా వల్ల కాదు అనుకున్నప్పుడు, ఇవి ఎందుకు ఈ టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాలి, ఎందుకు డైవర్స్ తీసుకోవాలి అనే ముందు మనం ఆలోచించాల్సింది ఏందంటే డైవర్స్ ఎఫెక్ట్స్ ఏముంటాయి?
హ్మ్. అదే. ఎవరికి ఎఫెక్ట్ ఉంటుంది ఎక్కువగా?
చెప్తానండి.
ఓకే.
రెండు సిట్యుయేషన్స్ మేజర్‌గా తీసుకుందాము.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
పిల్లలు లేరు. టూ, త్రీ ఇయర్స్ అయిపోయింది. పిల్లలు లేరు. విడిపోతున్నారు.
ఓకే.
ఓకే. సో, ఇక్కడ వైఫ్ ఆహ్, వైఫ్‌కి అనేది అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
She can get married again.
Yes.
Okay. So, కానీ ఆ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే నాకు వన్ కరోడ్ కావాలి, నాకు యాభై లక్షలు కావాలి అని చెప్పి కూర్చుంటారు.
అలిమోనీ.
అలుమని.
యాహ్!
ఒకవేళ హస్బెండ్ దాన్నే పది సంవత్సరాలు డ్రాగ్ చేశాడనుకో, ఈమె జీవితం నాశనం అయిపోతది.
హ్మ్.
కానీ అవ్వనివ్వరు. ఎట్లాగో ఈమెకు మ్యారేజ్ కాలేదు, ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి ఈమె ఈమె గోల్ గోల్ అనేది ఈమె చేతిలో ఉంటుంది.
హ్మ్.
అండ్ ఈమె ఏంటిదనంటే మాకు తొందరగా సెటిల్ చేసుకొని పెళ్లి చేసేసుకుంటుంది.
హ్మ్.
ఇంకో పెళ్లి చేసేసుకుంటుంది.
ఓకే.
సెకండ్ సిట్యుయేషను, పిల్లలు ఉన్నారనుకోండి.
హ్మ్.
ఒక్క పాప, ఒక పిల్ల, ఒక బాబు, ఒక పిల్ల ఎవరో ఉన్నారనుకోండి వైఫ్‌కి.
హ్మ్.
అండ్ ఆమెకు పెళ్లి చేసుకోవాలి అని ఉందనుకోండి.
ఓకే.
ఎవరైనా రెడీగా ఉంటారు అట్లాంటోళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
In that situation also she will file all these cases.
హ్మ్.
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? హస్బెండ్ వైఫ్ మీద కేసెస్ ఫైల్ చేయడానికి లేదు. చేస్తే ఓన్లీ డైవర్స్ కేసే ఫైల్ చేయాలి.
ఓకే. హ్మ్.
కానీ వైఫ్ మాత్రం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మెయింటెనెన్స్, తొక్క తోలు అన్నీ వేసే అవకాశాలు మన ఇండియాలో ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఎందుకు వేస్తారు అనుకుంటున్నారు మీరు మ్యాక్సిమంగా?
హ్మ్.
Only to get the sympathy from the society. అంటే అందరని కాదండి, మ్యాక్సిమంగా జరిగేది only to get the sympathy from the society that ఆడు పె- పెద్ద ఇవి హరాస్ పర్స చేసేవాడు, అందుకే నేను బయటికి వస్తున్నాను అనే సింపతి గురించి.
హ్మ్. హ్మ్.
అంటే పిల్లలు లేకుండా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్న వాళ్ళు, అందరూ అనట్లేదు నేను, జెన్యున్గా ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ వేరు.
ఓకే. హ్మ్. హ్మ్. ఉండొచ్చు నిజంగానే.
ఓకే. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది డైవోర్స్ గురించి ఈ రెండు సిచ్యువేషన్స్.
హ్మ్.
డివోర్స్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా డ్రాగ్ అవుతుందండి.
ఓహ్! ఇప్పుడు సిక్స్ మంత్స్‌లో వచ్చేస్తుంది అంటారు.
ఇద్దరు ఒప్పుకుంటే, ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోతే కంటెస్టెడ్ డివోర్స్ అయితే five years in lower court, five years in high court, five years in Supreme Court.
మ్యూచువల్ డివోర్స్. హ్మ్. Okay.
Okay. So fifteen years పడుతుంది. ఇది ఎవరు చెప్పరు, Ninety nine percent.
హ్మ్.
So ఇప్పుడు డివోర్స్లో ఎంత ప్రాబ్లం ఉందనంటే first of all property disputes, second వచ్చేసి చిల్డ్రన్ డిస్ప్యూట్, థర్డ్ వచ్చేసి ఎమోషనల్ డిస్ప్యూట్, ఫోర్త్ వచ్చేసి ఫైనాన్షియల్ డిస్ప్యూట్.
హ్మ్. హ్మ్. ఆ పిల్లల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది గదా!
పిల్లల మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
సో ఎవరు తీసుకోవాలి?
ఎవరు తీసుకోవాలి?
పిల్లలకి ఏంటిదనంటే పాపం వాళ్ళకి ఏం తెలియదు.
హ్మ్.
మదర్ దగ్గర ఉన్నారనుకో, మదర్ మొత్తం పాయిజన్ చేసి పడేస్తుంది, మీ డాడీ మంచోడు కాదని చెప్పి.
మీ నాన్న మంచోడు కాదు.
డాడీ దగ్గర ఉన్నారనుకో, మమ్మీ మంచిది కాదని చెప్పి.
హ్మ్.
స్కూల్లో స్కూల్లో అయితే ఇంకా ఇబ్బంది కదా!
నిజంగా ఒక స్కూల్లో అయితే ఇంకా ఇబ్బంది, సొసైటీలో ఇంకా ఇబ్బంది.
హ్మ్.
ఇప్పుడు ఆడామెకి ఏమంటారు, ఇది ఇట్లా ఎంత ఎంత చెడ్డ ఆవిడ అందుకే మొగోడు ఇడిచేసాడని చెప్పి ఆమెకు అనడం.
హ్మ్.
మొగోని కూడా అదే అంటాడు, వీడు ఎట్లా ఉంటాడో ఏమో అందుకే పెళ్ళాం ఇడిచేసిందని చెప్పి వీడిని అనడం.
హ్మ్.
సొసైటీ స్టిగ్మా అనేది చాలా భయంకరంగా ఉంది వీళ్ళ మీద.
అవును.
ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా financial dispute, property dispute, emotional dispute, టోటల్గా ఏంటిదనంటే క్యారియర్ డిస్ప్యూట్ కూడా, క్యారియర్ కూడా గ్రోత్ ఉండదు.
హ్మ్. అవును.
ఓకే, ఇద్దరు కలిసి ఉంటే ఎన్నో ప్రాపర్టీస్ చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు వీడు ప్రాపర్టీ క్రియేట్ చేసుకోలేడు, కాన్సన్ట్రేట్ చేయలేడు, ఈమె చేయలేదు, పిల్లలు సఫర్ అవుతున్నారు.
హ్మ్.
Isn't it?
But single parents are raising these days.
భయంకరంగా ఏంటిదంటే అండి, మీరు ప్రాక్టికల్గా ఈ డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు చూసుకుంటే, except mutual divorce, contested divorce, total family family they have they are suffering for ten to twenty years.
హ్మ్. Okay.
Cases are getting dragged.
హ్మ్.
Ten years minimum అయితే సఫర్ అవుతున్నారు. వాళ్ళ హెల్త్ ఎంత దెబ్బతింటుంది.
హ్మ్.
కొన్ని సిచ్యువేషన్స్లలో ఈ ఈ ఇట్లా జరగడం వల్ల మదర్ వైఫ్ వాళ్ళ, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడం, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడం, ఇట్లా జరిగిపోయింది ఏంటిదా అని చెప్పేసి ఇంత ఇంపాక్ట్ని డైవర్స్కి ముందు వీళ్ళు ఆలోచిస్తలేరు.
హ్మ్.
సింపుల్ డైవర్స్ అంటే డైవర్స్, అసలు డైవర్స్ అని అంటే అంత ఈజీ అనేది కాదండి.
ఓకే.
ఐదర్ మీరు డైవర్స్ తీసుకోవాలనుకుంటే మీరు అన్నట్టుగా ఎట్లాంటి గొడవలు లేకుండా కలిసి ఉండే కంటే విడిపోయి మంచిగా ఉందాం అనుకుంటే మాత్రము మ్యూచువల్గా ఆలోచించండి, మ్యూచువల్గా డైవర్స్ తీసుకోండి.
హ్మ్.
గొడవలు పడి నీ మీద నేను అలిగేషన్ పెట్టి నా మీద నువ్వు అలిగేషన్ పెడతానంటే ట్వంటీ ఇయర్స్ అయిపోతుంది. ఈగోలో వెళ్ళి నేను సుప్రీం కోర్టు వరకు వెళ్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటే మాత్రము almost twenty years life is gone.
హ్మ్. Okay. But ఇండియాలో there is one percent divorce rate అంటారు కదా సార్. ఇన్ని డివోర్స్ కేసెస్ పెరుగుతున్నా ఆ వన్ పర్సెంట్ మాత్రమే ఎందుకు కనిపిస్తుంది?
డివోర్స్ రావడం అంత ఈజీ కాదండి మన ఇండియాలో. That is the biggest issue.
Okay.
Divorce దొరకదు మన ఇండియాలో. నువ్వు you have to prove all the cruelties.
హ్మ్.
ఇవాళ రేపు మీరు ఏదైనా అడ్వకేట్ని చేసుకోండి అంటే ఇది ఉన్న నిజము, ఫ్యాక్ట్స్ మాత్రము ఏదో రాసేసి పెట్టేస్తాం మనము.
హ్మ్. హ్మ్.
కోర్టుకి కావాల్సింది ఎవిడెన్సెస్, క్రూయాలిటీ ఎవిడెన్సెస్ ఇవన్నీ పోని అవన్నీ పెట్టుకోండి.
యెస్. హ్మ్.
మంచి అడ్వకేట్ మంచి ఎవిడెన్స్లు అన్నీ పెట్టుకొని లోయర్ కోర్టులో ఫైల్ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత మీకు జడ్జిమెంట్ వస్తుంది.
హుహు.
అంతకుముందు వచ్చే లేదు.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ తర్వాత డైవర్స్ వస్తే వైఫ్కి డైవర్స్ కావాలా, ఫైవ్ ఇయర్స్ తర్వాత డివోర్స్ వచ్చింది, హస్బెండ్ మళ్ళీ హైకోర్టుకి వెళ్తాడు, మళ్ళీ ఇంకో ఫైవ్ ఇయర్స్ అక్కడ ఈమె మళ్ళీ పెళ్లి చేసుకోలేదు ఇంకా అప్పీల్కి వెళ్ళిన తర్వాత
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ అక్కడ డైవోర్స్ ఆ వైఫ్కి వచ్చినా కానీ ఇటు సుప్రీంకోర్టు పోతాడు.
ఓకే.
ఇదే ఇంకా రివర్స్ కేసులో కూడా హస్బెండ్ డైవర్స్ కావాలని చెప్పి అప్లై చేస్తే హస్బెండ్కి డైవర్స్ వచ్చినా కానీ ఆమె హైకోర్టుకి వెళ్తుంది, ఆమె హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ అక్కడ గెలిచినా కానీ సుప్రీంకోర్టుకి వెళ్తుంది.
హ్మ్.
ఇది పగ పెట్టుకుంటే ఈ రకంగా లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు.
హ్మ్.
అండ్ ఇవి జనరల్‌గా మాక్సిమమ్‌గా అందరికీ తెలిసిందే.
ఓకే.
కానీ ఈ ఈ సిట్యుయేషన్స్‌లో కొంతమందికి ఏంటిదనంటే అండి, అమ్మాయి గాని, అబ్బాయి గాని ఇక్కడ బా ఇంకా ఎట్లాగో డైవోర్స్‌కి అప్లై చేసుకున్నాము.
హ్మ్.
ఎట్లాగో కుదిరేది కాదు.
హ్మ్.
So they are within the live in relationship.
Okay.
Okay. ఇటు ఇక్కడ లివ్ ఇన్, అటు అక్కడ live in relationship.
హ్మ్.
And cases they are fighting.
Fighting. Years years అవుతున్నా కూడా ఫైట్ చేస్తారు.
Years years. మరి ఎవరి గురించి బతుకుతున్నారో ఏం అర్థం అవ్వట్లేదు. అంటే there is ప్రాక్టికల్‌గా legal bonding is not there.
హ్మ్.
Legal children will not be there. Okay. ఇల్లు ఎవరి మీద పెట్టాలా? నేను చచ్చిపోతే అసలు నాకు వారసులు ఎవరు? ఏం లేదు.
Okay.
Isn't it? So మనుషులనేది డివోర్స్‌కి ముందు చాలా అంటే చాలా ఆలోచించాలి. ఒకటే ఎ ఎ ఎమోషనల్‌లో డిసిషన్ తీసుకోవడము, లేకపోతే తల్లిదండ్రులు చెప్పారని, లేదురా అది మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటారు కదా! తల్లి అత్తమామకు పడి రాకపోతే, అరే అది మంచిది కాదురా కోడలు, దాన్ని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకో అని అంటారు.
నిజం. హ్మ్. సగం పేరెంట్స్ వల్ల కూడా అవుతూ ఉంటాయి.
ఇట్లాంటోళ్ళు మాక్సిమంగా పేరెంట్స్ వల్లనే అండి.
హ్మ్.
ఇప్పుడు అంటే మనం ఇంకో సెపరేట్ వీడియో చేసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ ఆహ్, కొత్తగా పెళ్లి అయ్యి అమ్మాయి పోతది.
హ్మ్.
ప్రాబ్లమ్ ఎక్కడ వస్తదంటే అండి, ఒకటే అమ్మాయి ఉన్న వాళ్ళతో చాలా అంటే చాలా ప్రాబ్లమ్ వస్తది.
అవును. సింగిల్ డాటర్.
ఇంట్లో ఒకటే పిల్ల ఉండి ఆమెకు పెళ్లి అయిందంటే మాత్రము నైంటీ నైన్ పర్సెంట్ డివోర్స్‌లు అయిన సిట్యుయేషన్స్ నేను చెప్పగలుగుతాను అనాలిసిస్ ప్రకారంగా.
హ్మ్. ఓకే.
ఓకే. అలా తల్లి ఊరుకోదు.
హ్మ్.
రోజుకి పది సార్లు ఫోన్ చేస్తది. ఆ కూర అట్లా వండినవా? ఇది ఇట్లా వండినవా?
ఆ! నువ్వసలు ఇక్కడ జేయవు గదా!
లేకపోతే నువ్వు ఆ!
అక్కడెందుకు జేస్తున్నావు?
నువ్వు అట్లా ఇది చేస్తున్నావు.
హ్మ్.
అంటే త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ ఆమెతోటి ఫోన్‌లోనే ఉంటది.
హ్మ్.
వీడికి ఏందంటే నీ అమ్మ నేను పెళ్లి చేసుకొని నా వైఫ్ నాతో ప్రైవసీగా ఉండకుండా రోజంతా ఫోన్‌లో ఏందిరా భయ్ అని వాళ్ళ తల్లితోటి మాట్లాడుతుందా? బాయ్ ఫ్రెండ్ తోటి మాట్లాడుతుందా తెలవదు.
హ్మ్.
ఇవి గొడవలు.
ఓకే.
ఎందుకంటే పెళ్లి అయిన తర్వాత అమ్మాయిని క కనీసం వాళ్ళిద్దరు ప్రైవసీ ఉండాలని చెప్పి వదిలేయొచ్చు కదా!
హ్మ్.
తల్లి వదలదు.
అవును.
ఎటు సైడ్ ఏమో ఇది. ఇటు సైడు అబ్బాయి సైడ్ ఏమో ఆ తల్లి అన్ని రోజులు బాగానే ఉంటది.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళాన్ని తీసుకెళ్ళి ఒక శారీ కొనుక్కొచ్చిస్తే ఇంకా రాద్ధాంతం స్టార్ట్ అయిపోతది.
నా కొడుకు మారిపోయినాడు.
యమ్మ నేను ఇన్ని సంవత్సరాలు పెంచినా నన్ను మర్చిపోయినావు నువ్వు. ఇప్పుడు మొన్న మొన్న రాంగే కోడలు ఏదో మందు పెట్టినట్టుంది. మారిపోయిండు ఈడు.
ఈ డైలాగ్ మ్యాండేటరీ. మందు మరుగుమందు పెట్టింది నా కోడలు.
<laughs> ఆ! అంతనే. నా కోడలు ఏదో చేసింది ఈనికి మందు పెట్టింది ఈడు. నా మాట ఇనట్లేదు ఈడు.
హ్మ్. <chuckles>
<laughs> ఇట్లాంటి డైలాగులు కొట్టి హ్మ్, అసలు మళ్ళీ పెళ్లి ఎందుకు చేయాలి?
అవును.
అంటే ఈమెకి ఇన్‌సెక్యూరిటీ తల్లికి.
హ్మ్.
నా కొడుకు నా గ్రిప్‌లో నుంచి వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. దూరం. ఎళ్ళిపోతున్నాడని.
ఇవి ఇవన్నీ మానుకుంటే గాని ఇది పెద్ద సబ్జెక్ట్ అండి ఇది నిజంగా.
ఇది ఇంకో అనదర్ సబ్జెక్ట్ అవుతుంది. <chuckles> యెస్.
ప్రాక్టికల్‌గా చూస్తే రకరకాలుగా ఇప్పుడు మనకు మాట్లాడుకునేటివి అన్నీ ఇవే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆమె మంచిది కాదురా, ఆమె ఆమె వచ్చిన రోజు నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆ! ఇంట్లో ఏదైనా బై మిస్టేక్ ఇంకేదైనా జరిగిందంటే వ <chuckles>
ఆ! అది ఆమె వల్లనే జరిగింది. ఆహ్, ఈమె మంచిది కాదు. రకరకాలుగా అండి మనకు.
హ్మ్.
సో, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీళ్ళకేం ఎంటర్‌టైన్‌మెంట్ అవుతుందో, వాళ్ళకేం ఎంటర్‌టైన్‌మెంట్ అవుతుందో తెలియదు. మెచ్యూర్డ్‌గా బిహేవ్ చేస్తే బెస్ట్.
హ్మ్.
అండ్ మ్యారేజ్ ఏజ్‌లో కూడా అండి, ఒక మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇద్దట్లో ఒకళ్ళు గ్యారంటీగా ఇమ్మెచ్యూరే ఉంటారు. చాలా మెచ్యూర్ అనుకుంటారు కానీ ఇద్దట్లో ఒకళ్ళు ఎవరో ఇమ్ ఇమ్మెచ్యూర్డ్‌గానే ఉంటారు.
హ్మ్.
మెచ్యూర్డ్‌గా ఉన్న పర్సన్ వాళ్ళను మోడిఫై చేసుకోగలగాలి.
ఓకే.
అంటే హిప్నాటిజంలో ద ఒక రూల్ ఉంటదండి. హిప్నాటిజం అండ్ ఎన్ఎల్‌పి ఇట్లాంటివి నేను యూఎస్‌లో ఉన్నప్పుడు చేస్తే,
హ్మ్.
మీరిప్పుడు అట్లా కూర్చున్నారు. నేను కూడా అట్లాగే కూర్చున్నాను అనుకోండి, you will get impressed by me.
హ్మ్. Okay.
Okay.
హ్మ్.
So దీన్ని సంథింగ్ లైక్ ఏ రిఫ్లెక్షన్ అది ఇది అని అంటారు. సో ఆ రకంగా హస్బెండ్‌కి తగ్గట్టుగా మూవ్ అయితూ, ఎవడైనా కానీ ఫస్ట్ హస్బెండ్ నేను నా వైఫ్ నా కంట్రోల్, హస్బెండ్‌కి తగ్గట్టుగా మూవ్ అవుతూ ఆయనకు నచ్చినట్టుగా పని చేసుకుంటూ పోతే వాడు వదిలేస్తాడు, ఇంకా పట్టించుకోడు.
హ్మ్. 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 ఓకే.
ఎప్పుడైతే మనం అగేన్స్ట్‌గా పోతుంటామో, ఇప్పుడు వైఫ్‌కి అగేన్స్ట్‌గా హస్బెండ్ పోయినా, హస్బెండ్‌కి అగేన్స్ట్ వైఫ్ పోయినా కానీ అక్కడనే డిస్టర్బెన్స్ వస్తది.
హ్మ్.
కానీ మనం చేయాల్సిన డ్యూటీ ఏందనంటే మెచ్యూర్డ్‌గా అర్థం చేసుకొని కొన్ని రోజులు ఓపిక పట్టి ఆయన రూట్‌లోనే పోయి మళ్ళీ మార్చుకుంటే బెస్ట్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. సెట్ అయిపోతారు.
సెట్ అవుతుంది.
హ్మ్.
సో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సమాజాన్ని చూస్తుంటే, ఇప్పుడు కేసెస్‌ని చూస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తదంటే, ఏమీ ఆలోచించకుండా లాస్ట్ క్లోజ్ చేసే ముందు మీకు చెప్తాను.
హ్మ్.
ఎన్ని కేసులు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే ఇంట్లో ఉన్నారు.
హ్మ్.
ఒకరోజు సడన్గా హస్బెండ్ వెళ్ళిపోతాడు, రెండో రోజు ఆమెకు డైవర్స్ నోటీస్ వస్తుంది. అసలు ఆమెకు అర్థం కాదు ఏం జరిగిందని చెప్పి.
ఓకే.
ఆమె వెంటనే ఉన్నాడు, డైవర్స్ అప్లై చేసేసాడు, డైవర్స్ నంబర్ వచ్చిందనగా వాడు వెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే.
సో నేను డైవర్స్ ఇచ్చేసాను నీకు, అప్లై డైవర్స్ అప్లై చేసేసాను అండ్ ఇగో ఇదంతా ఫోటో తీసుకున్నాను, there is no domestic violence, ఇప్పటి వరకు మన మధ్యలో ఏం గొడవలు లేవు అని చెప్పి మంచిగా ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టేసి గెటింగ్ అవుట్.
హ్మ్. ఓహ్!
ఇంత ప్లాన్డ్గా
అలా గూడా. ఆవిడకేం అర్థం కావట్లేదు అసలు ఎందుకు జ అదే కదా!
పిచ్చెక్కిపోతుందండి ఆమెకు. అంటే మీరు సడన్గా వెళ్ళిపోయి నాకు డైవర్స్ అని అంటే, కానీ ఆలోచించాల్సింది ఏందనంటే అసలు ఈమె ఎంత టార్చర్ పెట్టి ఉంటుంది అనేది కూడా ఆలోచించుకోవాలి.
హ్మ్.
అంటే ఇద్దరు టేక్ it granted అని మాత్రం ఎవ్వరికీ అనుకోవద్దండి.
హ్మ్.
తల్లిదండ్రులైనా కానీ తమ్ముడైనా కానీ ఎంతవరకు భరిస్తారండి మీరు?
అవును.
ఇప్పుడు మీరే నా ఓన్ రిలేటివ్ అనుకోండి, నేను మీకు రోజు ఒక తిట్టి ఇది అది చేస్తే ఒక రోజు నా వల్ల కాదని చెప్పి మీరు ఎక్కడో వెళ్ళిపోతారు.
ఎళ్ళిపోతా. అవును.
బ్లడ్ రిలేషన్ అయినా కానీ మీరు ఉండరు.
హ్మ్. కరెక్ట్.
అక్కడి వరకు తె తెచ్చుకోకుండా ఉండాలి మనం.
హ్మ్.
సో నేను ఇప్పుడు మేజర్గా చెప్పాల్సింది ఏంటంటే డివోర్స్ తీసుకునే ముందు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు సైడ్ నుంచి ట్రై చేయండి.
ఓకే.
అండ్ డివోర్స్ తీసుకునే ముందు అని అంటే ఆ థాట్ వచ్చినా కానీ And before going to the police, before filing any cases.
హ్మ్.
ఒక్కసారి మీరు కేస్ ఫైల్ చేస్తే that is the end of your life.
అంతే.
ఇక్కడ నుంచి గ్యారంటీగా ఏమంటారంటే, ఒక్కసారి కేసు ఫైల్ చేసిందంటే దాన్ని తెచ్చుకున్నావంటే నువ్వు మొగడవే కావని చెప్పి వీళ్ళకంటారు.
హ్మ్.
ఈ ఈడు ఫైల్ చేసిందని అంటే వాళ్ళకు ఒక ఈగో వచ్చేస్తుంది.
అవును.
సో కేసెస్ ఫైల్ కాకముందు మీ ప్రయత్నాన్ని టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి.
ఒక two hundred. హ్మ్.
And in your life time, once you file the divorce, you should never regret in your life time.
Okay.
Okay.
That is the closing statement.
Yes.
Okay sir. Thank you.
Thank you అమ్మ.